మనందరికీ ఒక టైం బ్యాంక్ అకౌంట్ ఉందని ఊహించుకుందాం. రోజూ పొద్దున్నే అందులో 86,400 సెకండ్లు డిపాజిట్ అవుతాయి. కానీ ఒక కండిషన్, ఆ రోజు మనం వాడని బ్యాలెన్స్ రాత్రికి జీరో అయిపోతుంది. దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయలేం, లేదా టైం లోన్ తీసుకునే ఛాన్స్ అస్సలు లేదు. మరి తిరిగి రాని ఈ అత్యంత విలువైన వనరును మనం ఎలా వాడుతున్నాం? దీని గురించే ఈ రోజు మన లోతైన విశ్లేషణ.
చాలా మంచి పోలిక. ఎందుకంటే ఈరోజు మనం మాట్లాడుకోబోయే రెండు విషయాలకు ఇది చక్కగా సరిపోతుంది.
అంటే?
ఒకటి, మన కుటుంబానికి ఒక ఆర్థిక గమ్యాన్ని నిర్దేశించడం. ఇది కేవలం డబ్బు లెక్కలు వేయడం కాదు, మనందరి కలలు, విలువల గురించి. రెండవది, ఆ గమ్యాన్ని చేరుకోవడానికి మన దగ్గరున్న ఈ టైం అనే వాహనాన్ని ఎలా నడపాలి అనే దాని గురించి చర్చిద్దాం.
అవును, ఈ ప్రయాణంలో మనకు సహాయపడటానికి కొన్ని అద్భుతమైన సాధనాలు కూడా మన దగ్గర ఉన్నాయి. కుటుంబ ఆర్థిక ప్రణాళికపై నిపుణుల విశ్లేషణలు, సమయ నిర్వహణపై కొన్ని ప్రపంచ ప్రసిద్ధ సిద్ధాంతాలు,
ఇంకా మన లక్ష్యాలను నిజం చేసుకోవడంలో సహాయపడే ఒక ఆసక్తికరమైన మానసిక టెక్నిక్ వెనక ఉన్న సైన్స్, ఇలా చాలా ఉన్నాయి.
సరే, ఇక మన ప్రయాణం మొదలు పెడదాం. కుటుంబ ఆర్థిక విషయాలు అనగానే సాధారణంగా అది ఇంట్లో ఒకరిద్దరి బాధ్యతగానే చూస్తారు కదా?
దురదృష్టవశాత్తు చాలా ఇళ్లలో అదే జరుగుతుంది. కానీ మన ముందున్న ఒక పత్రం ప్రకారం అది చాలా పాత పద్ధతి. కుటుంబ ఆర్థిక ప్రణాళిక అనేది ఒక టీమ్ స్పోర్ట్ లాంటిది, సోలో పర్ఫార్మెన్స్ కాదు.
టీమ్ స్పోర్ట్, అది బాగుంది. అంటే భారం ఒకరిపై పడదు.
ఖచ్చితంగా.
కాని అంతకంటే ముఖ్యంగా పిల్లలను కూడా ఇందులో చేర్చడం వల్ల వాళ్లకు చిన్నప్పణ్నుంచే డబ్బు విలువ తెలుస్తుంది. బడ్జెట్ ఎలా వెయ్యాలి, పొదుపు ఎందుకు చెయ్యాలి లాంటివి.
వాళ్లకు పాఠాల్లా కాకుండా నిజజీవిత అనుభవాలుగా నేర్పుతాం. ఇది వాళ్లకు మనమిచ్చే అతిపెద్ద ఆస్తి.
అవును.
ఇది ఆర్థిక అక్షరాస్యతను పెంచడమే కాదు, కుటుంబ బంధాలను కూడా బలపరుస్తుంది. అందరూ కలిసి ఒకే లక్ష్యం కోసం పనిచేస్తున్నప్పుడు ఆ ఐక్యతే వేరు.
నిజమే. అయితే ఇక్కడొక ప్రశ్నొస్తుంది. సరే, అందరినీ చేర్చాలి అంటున్నాం, కాని ఎలా?
అవును, అందరినీ కూర్చోబెట్టి నెలవారీ బడ్జెట్ గురించి లెక్చర్ ఇవ్వలేం కదా.
అదే చేస్తే పిల్లలు 10 నిమిషాల్లో పారిపోతారు. మరి దీనికి ప్రాక్టికల్ మార్గమేంటి? ఇక్కడే ఫ్యామిలీ వెల్త్ డాష్ బోర్డ్ అనే కాన్సెప్ట్ గురించి మన సోర్సెస్ మాట్లాడుతున్నాయి.
అవును, పేరు చూసి భయపడక్కర్లేదు. సింపుల్గా చెప్పాలంటే ఇది మన కుటుంబం యొక్క పూర్తి ఆర్థిక హెల్త్ రిపోర్ట్ లాంటిది. అన్నీ ఒకే చోట కనిపిస్తాయి.
దీన్ని ఏర్పాటు చేయడానికి మార్గాలున్నాయా?
ప్రధానంగా రెండు మార్గాలున్నాయి. ఒకటి, పాత పద్ధతి, అంటే స్ప్రెడ్ షీట్లు, ఎక్సెల్ షీట్స్ వాడటం.
ఇది ఉచితం కదా, చాలామంది ఇదే ఎంచుకుంటారు.
ఉచితమే, కానీ ఇక్కడే ఒక చిక్కుంది. దీన్ని మొదటిసారి సెటప్ చేయడానికి సుమారుగా 4 నుంచి 6 గంటల సమయం పడుతుంది.
ఓ, అంతసేపా?
అవును. ఆ తర్వాత ప్రతి వారం దాన్ని మాన్యువల్గా అప్డేట్ చేయడానికి కనీసం 90 నిమిషాలు కేటాయించాలి.
బాబోయ్!
పడేస్తాయి. ఫార్ములాలు తప్పుపోవటం, డేటా పాతబడటం వంటి తలనొప్పులు ఎక్కువ.
6 నెలల్లో వదిలేస్తారంటే అది దాదాపు విఫలమైనట్టే కదా. మరి మనలాంటి బిజీ కుటుంబాలకు ఇంత శ్రమ లేకుండా దీన్ని నిర్వహించే మార్గమేదైనా ఉందా?
ఉంది. అదే ఆటోమేటెడ్ ప్లాట్ఫామ్లు. ఇవి చాలా సులభం. కేవలం 15-20 నిమిషాల్లో సెటప్ చెయ్యవచ్చు.
అదెలా?
ఇవి మన బ్యాంక్ ఖాతాలు క్రెడిట్ కార్డులతో సురక్షితంగా అనుసంధానమై వాటంతటవే అప్డేట్ అవుతాయి.
అయితే స్ప్రెడ్షీట్ల వల్ల కూడా కొన్ని ప్రయోజనాలున్నాయి కదా. అవి పూర్తిగా మన కంట్రోల్లో ఉంటాయి, మనకు నచ్చినట్లు మార్చుకోవచ్చు.
నిజమే. గోప్యతా విషయంలో కూడా కొందరికి ఇవే నచ్చుతాయి. కాబట్టి సమయం లేదా నియంత్రణ రెండింటిలో దేనికి ప్రాధాన్యత ఇస్తారనే దానిపై ఇది ఆధారపడి ఉంటుంది.
ఇది మంచి విశ్లేషణ. ఈ డాష్బోర్డ్ కేవలం నెలవారీ ఖర్చులు, కిరాణా సామాను లెక్కలు మాత్రమే చూపిస్తుందా, లేక అంతకంటే ఎక్కువుంటుందా?
అంతకంటే చాలా ఎక్కువ. ఇది ఒక పూర్తి చిత్రాన్ని అందిస్తుంది. మన ఆస్తులెంతున్నాయి, అప్పులెంతున్నాయి, మన ఇన్సూరెన్స్ పాలసీలు ఎప్పుడు రెన్యువల్ చేయాలి, ఇలా అన్నీ ఒకే చోట ఉంటాయి.
ఒక ఆర్థిక అద్దం లాంటిదన్నమాట.
సరిగ్గా.
బావుంది. మరి ఈ ప్రక్రియలో పిల్లలను ఎలా ఇన్వాల్వ్ చెయ్యాలి? మన వనరుల్లో కొన్ని మంచి సూచనలున్నాయి.
చెప్పండి.
చిన్న పిల్లలకు వాళ్ల పిగ్గీ బ్యాంక్లో ఎంత జమ అయిందో ట్రాక్ చెయ్యడం, లేదా వాళ్లకు నచ్చిన బొమ్మ కొనడానికి ఒక పొదుపు లక్ష్యం పెట్టడం వంటివి చెయ్యొచ్చు.
యుక్త వయస్సులో ఉన్న వారిని వాళ్ల కాలేజ్ ఫీజుల సేవింగ్స్ ప్లాన్లో భాగస్వాములను చేయొచ్చు. లేదా వాళ్ల నెలవారీ పాకెట్ మనీకి ఒక బడ్జెట్ తయారు చేయమని ప్రోత్సహించవచ్చు.
అవును. అలాగే నెలకొకసారి ఫ్యామిలీ మనీ మీటింగ్ పెట్టడం కూడా చాలా ముఖ్యమంటున్నారు.
ఖచ్చితంగా. అందులో ప్రతి ఒక్కరూ తమ అభిప్రాయాలను, ఆలోచనలను పంచుకోవచ్చు.
ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన సూచన ఉంది. కుటుంబ సభ్యుల బలాబలాలను ఉపయోగించుకోవడం. ఉదాహరణకు టెక్నాలజీ బాగా తెలిసిన పిల్లలు.
వాళ్ళు కొత్త ఫైనాన్షియల్ యాప్స్ గురించి పెద్దలకు చెప్పొచ్చు.
అవును, నాన్న, ఈ యాప్ వాడితే మన ఖర్చులు ఇంకా బాగా ట్రాక్ చేయొచ్చు అని వాళ్ళు చెప్పినప్పుడు వాళ్లక్కూడా ఒక బాధ్యత వస్తుంది. సరే, మన దగ్గర ఒక ఆర్థిక మ్యాప్ ఉంది. కుటుంబమంతా కలిసి ప్రయాణించడానికి సిద్ధంగా ఉంది. కానీ ఆ మ్యాప్లో ప్రయాణించడానికి ఒక వాహనం, అంటే టైం మేనేజ్మెంట్ కూడా కావాలి కదా.
కరెక్ట్.
లక్ష్యాలు పెట్టుకోవడం సులభమే. కానీ వాటిని సాధించడానికి రోజువారీ జీవితంలో సమయాన్ని ఎలా కేటాయించాలి? ఇది చాలామందికి పెద్ద సవాలు.
నిజం.
ఈ సందర్భంగా నాకొక ప్రసిద్ధ ప్రొఫెసర్ చెప్పిన కథ గుర్తొస్తుంది. జార్ ఆఫ్ లైఫ్ కథ.
చాలా శక్తివంతమైన కథ అది.
ఆ ప్రొఫెసర్ క్లాస్లోకి ఒక పెద్ద ఖాళీ గాజు జాడీని తీసుకువస్తారు. అందులో కొన్ని పెద్ద పెద్ద రాళ్లను ఒకటొకటిగా వేస్తారు.
జాడీ నిండిపోయాక, ఈ జాడీ నిండిపోయిందా అని విద్యార్థులను అడుగుతారు. అందరూ అవును అంటారు.
అప్పుడు ప్రొఫెసర్ ఒక సంచిలోంచి కొన్ని చిన్న కంకర రాళ్లను తీసి ఆ జాడిలో పోస్తారు.
అవును, అవి పెద్ద రాళ్ల మధ్యున్న ఖాళీలలోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు నిండిందా అని మళ్ళీ అడుగుతారు.
ఈసారి విద్యార్థులు కొంచెం ఆలోచిస్తారు.
చివరిగా ప్రొఫెసర్ ఒక ఇసుక డబ్బా తీసి ఆ జాడిలో పోస్తారు. ఆ ఇసుక మిగిలిన చిన్న చిన్న ఖాళీలను కూడా నింపేస్తుంది.
ఈ కథలోని నీతి మనందరి జీవితాలకు వర్తిస్తుంది.
ఆ జాడి మన జీవితం.
అందులోని పెద్ద రాళ్ళు.
అవి మనకు నిజంగా ముఖ్యమైనవి. మన కుటుంబం, ఆరోగ్యం, మన అనుబంధాలు. ఇవి లేకపోతే మన జీవితం ఖాళీ అయిపోతుంది.
కంకర్రాళ్ళు.
అంటే మన ఉద్యోగం, ఇల్లు, చదువు లాంటివి.
అవును. ఇక ఇసుక అంటే మిగిలినవన్నీ. చిన్న చిన్న పనులు, సోషల్ మీడియా, అనవసరమైన చింతలు.
సరిగ్గా. మనం గనక మొదట ఇసుకతో జాడీని నింపేస్తే,
ఇక పెద్దరాళ్లకు కంకర్రాళ్లకు చోటుండదు.
అందుకే మన జీవితంలో ముందుగా మన రాళ్లను చూసుకోవాలి. నిజంగా ముఖ్యమైన విషయాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. అప్పుడు మిగిలిన వాటికి అవే సర్దుకుంటాయి.
ఈ అందమైన కథను ఒక ఆచరణాత్మక ఫ్రేమ్వర్క్గా మార్చారు స్టీఫెన్ కోవీ. అదే ప్రసిద్ధ ఐసెన్హోవర్ డిసిషన్ మ్యాట్రిక్స్.
ఆ, విన్నను. ఇది మన పనులను నాలుగు భాగాలుగా విభజిస్తుంది కదా?
అవును, వాటి ప్రాముఖ్యత మరియు అత్యవసరాన్ని బట్టి.
మొదటిది అత్యవసరం మరియు ముఖ్యం. ఉదాహరణకు ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోవడం లేదా ఆఫీస్లో ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ డెడ్లైన్. వీటిని వెంటనే చేయాలి.
రెండవది అత్యవసరం కాదు కానీ ముఖ్యం. మన దీర్ఘకాలిక లక్ష్యాలు, వ్యాయామం, కుటుంబంతో గడిపే నాణ్యమైన సమయం అన్నీ ఇక్కడే ఉంటాయి.
అంటే మన పెద్ద రాళ్ళు అన్నమాట.
సరిగ్గా. విజయం సాధించేవాళ్లు ఎక్కువ సమయం ఈ కేటగిరీలోనే గడుపుతారు. ఈ పనులను మనం ముందుగానే షెడ్యూల్ చేసుకోవాలి.
నిజం చెప్పాలంటే నా జీవితంలో ఎక్కువ శాతం వాయిదా పడేవే ఇవే. వ్యాయామం చేద్దామనుకుంటాను, రేపట్నుంచి అంటాను. ఒక కొత్త స్కిల్ నేర్చుకోవాలి అనుకుంటాను, సమయం దొరకట్లేదు అంటాను.
ఇది చాలా సహజమైన సమస్య. ఎందుకంటే ఈ పనులకు వెంటనే వచ్చే నెగటివ్ కాన్సిక్వెన్సెస్ ఉండవు.
మరి ఈ ఉచ్చులోంచి బయటపడటమెలా?
ఇక్కడే మిగిలిన రెండు కేటగిరీలు మనకు సహాయపడతాయి. మూడవది అత్యవసరం కానీ ముఖ్యం కాదు. కొన్ని ఫోన్ కాల్స్, కొన్ని మీటింగ్లు, ఇవి అత్యవసరంగా కనిపిస్తాయి కానీ మన లక్ష్యాలకు ముఖ్యం కాకపోవచ్చు.
వీటిని ఇతరులకు అప్పగించాలి, డెలిగేట్ చేయాలి.
అవును. ఇక నాలుగవది అత్యవసరం కాదు మరియు ముఖ్యం కాదు. సోషల్ మీడియాలో గంటల తరబడి స్క్రోల్ చేయడం, అనవసరమైన విషయాలపై వాదించడం.
వీటిని పూర్తిగా వదిలివేయాలి.
అవును. మూడవ, నాలుగవ కేటగిరీల నుండి సమయాన్ని ఆదా చేసి రెండవ కేటగిరీకి కేటాయించాలి.
అంటే ఏ పనులు చేయాలో నిర్ణయించుకోవడం ఎంత ముఖ్యమో, ఏ పనులు చేయకూడదో నిర్ణయించుకోవడం కూడా అంతే ముఖ్యం.
ఖచ్చితంగా.
ఇక్కడే పారెటో సూత్రం లేదా 80-20 నియమం కూడా గుర్తుకొస్తోంది. మన 80% ఫలితాలు కేవలం 20% ప్రయత్నాల నుండే వస్తాయని చెబుతోంది.
అవును.
కానీ చాలాసార్లు అన్నీ ముఖ్యమైనవిగానే కనిపిస్తాయి. నా టూడూ లిస్టులో ఉన్న పనులలో ఏవి ఆ 20%మో తెలుసుకోవడం ఎలా?
మంచి ప్రశ్న. దీనికి ఒక సులభమైన చిట్కా ఉంది. ప్రతి పని పక్కన ఈ పని ఈరోజు చెయ్యకపోతే నా లక్ష్యాలపై ఏమైనా పెద్ద ప్రభావం ఉంటుందా అని ప్రశ్నించుకోవాలి.
ఓ, బావుంది.
ఏ పనులకైతే అవును, గట్టి ప్రభావమే ఉంటుంది అని సమాధానం వస్తుందో అవే మీ 20%.
అయితే ఇక్కడొక ప్రమాదం కూడా ఉంది. కొందరు ఆ 20% పనులనే చేస్తూ మిగిలిన 80% పనులను పూర్తిగా వదిలేస్తారు. అది కూడా సరైంది కాదు. సమతుల్యత ముఖ్యం.
కరెక్ట్. మరి ఈ సూత్రాలన్నింటినీ ఆచరణలో పెట్టడానికి ఉత్తమ పద్ధతి టైం బ్లాకింగ్ అని మన వనరులు చెబుతున్నాయి.
అవును, ఇది చాలా సింపుల్ కానీ పవర్ఫుల్ టెక్నిక్. మీ చెయ్యవలసిన పనుల జాబితాను మీ క్యాలెండర్తో కలపడమే టైం బ్లాకింగ్.
అంటే?
అంటే ఈమెయిల్స్ చెక్ చేయాలి అని జాబితాలో రాయడమే కాకుండా, ఉదయం 10 నుంచి 10:30 వరకు ఈమెయిల్స్ చెక్ చేస్తాను అని మీ క్యాలెండర్లో ఒక టైం స్లాట్ కేటాయించడం.
నిజం చెప్పాలంటే నేను ఈ మధ్య నా క్యాలెండర్లో ఆలోచించడానికి సమయం అని ఒక గంట బ్లాక్ చేయడం మొదలుపెట్టాను.
అద్భుతం.
మొదట్లో వింతగా అనిపించింది, కానీ ఇప్పుడు నా వారంలో అదే అత్యంత ఉత్పాదక గంటగా మారింది.
అద్భుతమైన ఉదాహరణ. ప్రఖ్యాత రచయిత కాల్ న్యూపోర్ట్ మాటల్లో చెప్పాలంటే, నిర్మాణాత్మకంగా 40 గంటల టైం బ్లాక్ చేసిన పనివారం నిర్మాణం లేకుండా 60+ గంటలు పనిచేసిన వారంతో సమానమైన ఉత్పత్తినిస్తుంది.
వావ్!
ఇది మన ఏకాగ్రతను పెంచుతుంది మరియు మల్టీటాస్కింగ్ను నివారిస్తుంది.
సరే, ఇప్పటివరకు మనమేం చూసాం? మన దగ్గర ఒక ఆర్థిక మ్యాప్ ఉంది. ఆ మ్యాప్లో ప్రయాణించడానికి ఒక శక్తివంతమైన వాహనం కూడా ఉంది. కానీ ప్రతిరోజూ ఆ వాహనాన్ని నడపడానికి పెట్రోల్ ఎక్కడ్నుంచొస్తుంది? ఆ మానసిక శక్తి.
అంటే మోటివేషన్. మనల్ని నిలకడగా ముందుకు నడిపించేది ఏది?
అవును, ఇక్కడే విజువలైజేషన్ అనే కాన్సెప్ట్ వస్తుంది.
అవును, దీన్నే మానసిక చిత్రణ అంటారు. టైగర్ వుడ్స్, మొహమ్మద్ అలీ వంటి గొప్ప క్రీడాకారులు తమ విజయాన్ని సాధించడానికి ముందే దాన్ని తమ మనసులో వేలసార్లు చూసుకునేవారు.
ఇది కేవలం ఏదో పాజిటివ్ థింకింగ్ మాత్రమే కాదు. దీని వెనుక ఒక శాస్త్రీయత ఉంది. దీనిపై ఫిలిపీన్స్లోని ఒక యూనివర్సిటీలో జరిపిన అధ్యయనం చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, ఈ అధ్యయనంలో పరిశోధకులు రెండు రకాల విజువలైజేషన్ను పరీక్షించారు. విద్యార్థులలో ఒక గ్రూప్కు అవుట్కమ్ విజువలైజేషన్ చేయమని చెప్పారు.
అంటే వాళ్ళు కేవలం తమ లక్ష్యాన్ని మాత్రమే ఊహించుకోవాలి.
సరిగ్గా. ఉదాహరణకు పరీక్షలో మంచి గ్రేడ్ సాధించినట్లు. ఆ సర్టిఫికెట్ చేతికి అందినప్పుడు కలిగే ఆనందాన్ని ఫీల్ అవ్వాలి.
అంటే కేవలం చివరి ఫలితాన్ని ఊహించుకోవడం. మరి రెండవ గ్రూప్?
రెండవ గ్రూప్కు ప్రాసెస్ విజువలైజేషన్ చేయమని చెప్పారు. అంటే వారు కేవలం లక్ష్యాన్ని మాత్రమే కాదు, దాన్ని సాధించడానికి అవసరమైన ప్రక్రియను కూడా ఊహించుకోవాలి.
ఉదాహరణకు?
మీరు పరీక్షలో 90 మార్కులు వచ్చినట్లు ఊహించుకోవడమే కాదు, మీరు ప్రశాంతంగా స్టడీ టేబుల్ ముందు కూర్చుని ప్రతి చాప్టర్ను శ్రద్ధగా చదువుతున్నట్లు, ముఖ్యమైన పాయింట్లను నోట్ చేసుకుంటున్నట్లు, ఆ మొత్తం ప్రక్రియను ఒక సినిమా చూసినట్లుగా మీ మనసులో ప్లే చేసుకోవాలి.
వావ్! ఫలితాలు ఎలా వచ్చాయి? నేనెప్పుడూ అనుకునేదాన్ని ప్రాసెస్ విజువలైజేషన్ చాలా పవర్ఫుల్ అని.
ఇక్కడే అసలు ట్విస్టుంది. విజువలైజేషన్ చెయ్యని కంట్రోల్ గ్రూప్తో పోలిస్తే ఈ రెండు విజువలైజేషన్ గ్రూపుల గ్రేడ్లు గణనీయంగా మెరుగుపడ్డాయి.
అంటే విజువలైజేషన్ పనిచేస్తుంది.
అవును, పనిచేస్తుంది. కాని ఆశ్చర్యకరంగా అవుట్కమ్ మరియు ప్రాసెస్ విజువలైజేషన్ మధ్య ఫలితాలలో పెద్ద తేడా కనిపించలేదు. రెండూ దాదాపు సమానంగా ప్రభావవంతంగా ఉన్నాయి.
ఓహో! అంటే కేవలం ఫలితాన్ని ఊహించుకున్నా లేదా ప్రక్రియను ఊహించుకున్నా రెండూ ప్రయోజనకరమేనా? ఇది నా ఆలోచనను మార్చేసింది.
ఆ అధ్యయనం ప్రకారం అవును. కానీ ఇక్కడ పరిశోధకులు ఒక ముఖ్యమైన ముగింపుకొచ్చారు. ఈ టెక్నిక్ యొక్క ప్రభావం దాన్ని చేసేవారి ఇష్టపడటం మరియు ఏకాగ్రతపై ఆధారపడి ఉంటుంది.
అంటే ఇది ఏదో మంత్రదండం లాంటిది కాదు.
కాదు, కేవలం అయిష్టంగా కళ్ళు మూసుకుంటే ఫలితం ఉండదు. కానీ పూర్తి సంకల్పంతో, ఏకాగ్రతతో ఉపయోగించినప్పుడు ఇది మన లక్ష్యాలను చేరుకోవడానికి ఒక శక్తివంతమైన మానసిక సాధనంగా పనిచేస్తుంది.
ఈరోజు మన చర్చను ముగిస్తూ మనం ఒక పూర్తి ప్రయాణాన్ని చూశాం. మొదట కుటుంబం కోసం ఒక ఉమ్మడి ఆర్థిక దిక్సూచిని ఎలా సృష్టించుకోవాలో చూశాం.
ఆ తర్వాత ఆ దిశగా ప్రయాణించటానికి ఐసెన్హవర్ మ్యాట్రిక్స్ మరియు టైం బ్లాకింగ్ వంటి శక్తివంతమైన సాధనాలను మన వాహనానికి ఎలా జత చేసుకోవాలో అన్వేషించాం.
చివరగా ఆ ప్రయాణంలో నిలకడగా ఉండటానికి అవసరమైన ఇంధనం కోసం విజువలైజేషన్ అనే మానసిక సాధనం గురించి, దాని వెనుక ఉన్న శాస్త్రీయత గురించి తెలుసుకున్నాం.
ఒక తుది ఆలోచనతో ఈరోజు చర్చను ముగిద్దాం. సమయ నిర్వహణపై ఉన్న వనరులు ఒక ఆసక్తికరమైన విషయాన్ని ప్రస్తావించాయి.
అదేంటి?
ప్రపంచంలో సమయాన్ని చూసే విధానంలో విభిన్న సాంస్కృతిక దృక్కోణాలున్నాయి. ఒకటి, లీనియర్ దృక్పథం. అంటే సమయం ఒక సరళ రేఖలా ముందుకు వెళుతుంది, దాన్ని వృధా చెయ్యకూడదు.
రెండవది,
మల్టీ యాక్టివ్ దృక్పథం. ఒకేసారి అనేక పనులు చేయడం, సంబంధాలకు ప్రాధాన్యత ఇవ్వడం. ఇక మూడవది సైక్లికల్ దృక్పథం. సమయం ఒక చక్రంలా పునరావృతమవుతుంది, కాబట్టి తొందరపడాల్సిన అవసరం లేదు.
ఇది చాలా ఆసక్తికరమైన కోణం.
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను మనముందుంచుతుంది. ప్రతి కుటుంబానికి ఒక కుటుంబ సమయ సంస్కృతి ఉంటుందా? అంటే ఒక కుటుంబం సమయాన్ని ఎలా చూస్తుంది?
అది ఆప్టిమైజ్ చేయడానికి అరుదైన వనరుగానా, లేక భాగస్వామ్య అనుభవాల కోసం సౌకర్యవంతమైన మాధ్యమంగానా?
అవును, ఒక కుటుంబం సమయం పట్ల కలిగి ఉండే ఈ అప్రకటిత దృక్పథం వారి దీర్ఘకాలిక ఆర్థిక వారసత్వాన్ని సాధించే సామర్థ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? దీని గురించి ఆలోచించాలి.